Hi friends, welcome to Tiranga T V. పార్లమెంట్లో బీజేపీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన one thirtieth amendment bill twenty twenty ఫైవ్ని joint కమిటీకి పంపించడం జరిగింది. దీనిపై పార్లమెంట్లో ఇండి కూటమి పార్టీలు గగ్గోలు పెట్టిన విషయం తెలిసిందే. అసలు ఏమిటి ఈ one thirtieth amendment bill twenty twenty five అని చూస్తే, ఏ పొలిటికల్ లీడర్ అయినా ముప్పై రోజులు జైల్లో ఉండి ఏదైనా నేరంలో ఫైవ్ ఇయర్స్ మినిమం శిక్ష పడేటట్లు ఉండే వాళ్ళు మినిస్టర్గా, సీఎం, పీఎంగా అనర్హులను చేస్తూ ఈ చట్టాన్ని పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రవేశపెట్టారు. అయితే దీనిపై ఇండి కూటమి పార్టీలు ఈ బిల్లు తీసుకురావడానికి కారణం ప్రతిపక్ష పార్టీల లీడర్లను కావాలనే కేసులు బుక్ చేసి కనీసం ముప్పై రోజులు జైల్లో ఉంచుతారని, ఇది కేవలం ఇండి కూటమి పార్టీలను టార్గెట్ చేస్తూ తీసుకొచ్చిన బిల్ అని చెప్తున్నారు. అయితే బీజేపీ కేంద్ర ప్రభుత్వం అమిత్ షా మాటల్లో చెప్పాలంటే, చాలా మంది అరవింద్ కేజ్రీవాల్, లాలూ ప్రసాద్ యాదవ్ లాంటి వాళ్ళు జైల్లో ఉండి కూడా పవర్స్ ని మిస్యూజ్ చేశారని, అంత పెద్ద కుంభకోణాలు ఆరోపణలు వచ్చినప్పుడు కూడా తమ పదవులకు రిజైన్ చేయలేదని చెప్పారు. వాళ్ళు పదవుల్లో ఉండడం వల్ల సిస్టమ్స్ ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉందని బీజేపీ వాదన. అలాగే రెండు వేల పదిలో అమిత్ షా జైలుకు వెళ్లవలసి వచ్చినప్పుడు తన మంత్రి పదవికి రిజైన్ చేసినట్టు చెప్పారు. అలాగే దీనిపై ప్రధాని మోదీ మాట్లాడుతూ, యాభై గంటలు జైల్లో ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీ తన జాబ్ కోల్పోతున్నప్పుడు జైల్లో శిక్ష పడిన ఒక మంత్రి, సీఎం, పీఎం తమ పదవుల నుంచి దిగిపోకుండా ఎలా ఉంటారని ప్రశ్నించారు. గవర్నమెంట్ లో పనిచేసే క్లర్క్ కి, సీఎం కి, పీఎం కైనా ఒకే చట్టం ఉండాలని చెప్పారు. ఆర్జేడీ, కాంగ్రెస్ లీడర్లు ఉంటే జైల్లో, లేకపోతే బెయిల్ పై బయట ఉన్నారని, మరికొందరు లీడర్లు జైల్లో ఉండే ఫైల్స్ పై సంతకాలు పెట్టారని ప్రధాని మోదీ విమర్శించారు. తీవ్రమైన నేరాలు చేసిన క్రిమినల్స్ కి ఇకపై అలాంటి అవకాశం లేదన్నారు. ముప్పై రోజులు జైల్లో ఉన్నా లేదా తీవ్రమైన నేర ఆరోపణలు ఎదుర్కొంటూ మినిమం ఫైవ్ ఇయర్స్ జైలు శిక్ష పడే అవకాశం ఉన్న రాజకీయ నేరస్తులు పదవి పోయేలా one thirtieth amendment bill twenty twenty five ని తీసుకొచ్చినట్టు చెప్పారు. అయితే కాంగ్రెస్ చెప్తున్నట్టు ఈ బిల్లు ప్రతిపక్షాలను, ఇండి కూటమి లీడర్స్ ని భయపెట్టడానికి, వారిని రాజకీయాల్లో ఎదగకుండా చేయడానికి తీసుకొచ్చినట్టు చెబుతున్నారు. అయితే మనం ఒక కామన్ మ్యాన్ లా ఆలోచిస్తే ఎంతమంది పొలిటికల్ లీడర్స్ కొన్ని వందల కోట్లతో సిబిఐ, ఈడీ, IT raids అప్పుడు దొరుకుతున్నారు. కానీ ఆ కేసులన్నీ కూడా తర్వాత ఊరికేనే పోతున్నాయి, లేదా సంవత్సరాల తరబడి కోర్టులో ఉంటున్నాయి. అయితే ఈ బిల్లు వల్ల అలా దొరికిన అవినీతి రాజకీయ నాయకులకి ఇక రాజకీయ భవిష్యత్తు ఉండదు, వెంటనే పదవి పోతుంది. ఒకవేళ కాంగ్రెస్ చెబుతున్నట్టు ఇండి కూటమి లీడర్లు బీజేపీ టార్గెట్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రాష్ట్రాల్లో అవినీతి పరులైన బీజేపీ లీడర్లను కూడా congress party టార్గెట్ చేయవచ్చు. దీనివల్ల ఫైనల్ గా అన్ని పార్టీలు అవినీతి పరులు పోయి నిజాయితీ పరులు రాజకీయాల్లో ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఒక రకంగా అవినీతి రాజకీయ నాయకుల ప్రక్షాళన జరుగుతుందని చెప్పవచ్చు. అయితే ఏ నేరం చేసిన రాజకీయ నాయకుడిని జైలుకు పంపించవద్దు, పదవి పోవద్దు అని congress party చెబుతున్న సిద్ధాంత ప్రకారం చూస్తే ఇక ఎప్పటికీ అవినీతి రాజకీయ నాయకులకి వ్యతిరేకంగా దేశంలో ఎలాంటి బిల్లు తీసుకురాలేము. ఫైనల్ గా ఏ పార్టీ ఏ లీడర్నైనా టార్గెట్ చేయాలనుకున్నా వాళ్ళు అవినీతి పరులు అయితేనే, తీవ్ర నేరాలు చేస్తేనే ఈ బిల్ పరిధిలోకి వస్తారు. కాబట్టి క్రైమ్ కి, కరప్షన్ కి దూరంగా ఉన్న లీడర్లు ఏ పార్టీలో ఉన్నా భయపడాల్సిన అవసరం లేదు. పూర్తి వీడియో పైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. జై హింద్.